జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలానికి చెందిన పన్నెండు మంది లబ్ధిదారులు సీఎం సహాయ నిధుల ద్వారా మంజూరైన రెండు లక్షల నలభై ఆరు వేల రూపాయలు విలువగల చెక్కులను జగిత్యాల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పంపిణీ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా జగిత్యాల నియోజకవర్గానికి పద్నాలుగు పల్లె దవాఖానాలు మంజూరు, మెడికల్ కాలేజీకి గత ప్రభుత్వంలో పాత బకాయిలు ఇరవై కోట్ల మంజూరు చేయడం జరిగింది. జగిత్యాలకు రెండు వందల మూడు కోట్లతో నూతన ఆసుపత్రి మంజూరు చేయడం జరిగింది. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రజలు పల్లె దవాఖానా సేవలు ఉపయోగించుకోవాలి. రోగం వచ్చాక చికిత్స కన్నా రాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తాం. ఉచిత బస్సు, ఉచిత కరెంటు, సన్నబియ్యం, రైతు భరోసా, రుణమాఫీ ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని అన్నారు. సీఎం సహాయ నిధుల చెక్కులు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నెల వెయ్యి కోట్ల ఖర్చు చేస్తున్నాం అని అన్నారు ఎమ్మెల్యే.
చెక్కులు అంతా కింద అమ్మ దాత ఏ ఎన్ని చెక్కులు వేద్దాము అనుకుంటున్నా? దా రవీంద్ర మాట్లాడు. ఓ రెండు చెక్కులు తీసుకుంటాం మాట్లాడే తిరుగుతుంది. మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు జగిత్యాల నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు రావడమే కాకుండా ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతి సంవత్సరం నాలుగు వందల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సాయాన్ని చెక్కిస్తే ఇప్పుడు అదే విధంగా ఉదార స్వభావం ఉన్న రేవంత్ రెడ్డి గారు వెయ్యి కోట్ల వరకు కూడా నెలకు మంజూరు చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. వెయ్యి కోట్ల వరకు. అదేవిధంగా మన జగిత్యాల మెడికల్ కాలేజ్ కూడా చాలా పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం, ఆసుపత్రి కూడా గొప్పగా ప్రారంభం కాబోతున్నది. అదేవిధంగా గ్రామీణ రోడ్ల విషయంలో కూడా జగిత్యాల ప్రతి గ్రామానికి ఏదో ఒక రూపంలో ఈజీఎస్ కావచ్చు, ఎస్సీ సప్లైన్ కావచ్చు, సిఆర్ఆర్ కావచ్చు, ఎంఆర్ఆర్ కావచ్చు, ప్రతి గ్రామానికి ఏదో ఒక రూపంలో నిధులు రావడం. అదేవిధంగా సర్కార్ బల్లో చదివిన మన ముఖ్యమంత్రి గారు సర్కారు బళ్ళు బాగుండాలని చెప్పి అమ్మ ఆదర్శ పాఠశాలలో కూడా చాలా పెద్ద ఎత్తున నిధులు చేసింది. కొంత మన ఊరు మనబడి, మన బస్తీ మనబడి నిధులు కొంత పెండింగ్ ఉన్నాయి, అవి కూడా అతి త్వరలోనే మంజూరు అవుతాయని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో చేసిన ఎన్నో ఇరిగేషన్ పనులు కావచ్చు, హైమాస్ లైట్లు కావచ్చు, గ్రామాలలో కొందరు సర్పంచులు చేసినాయి, అవన్నీ కూడా నేను ముఖ్యమంత్రి గారు అదేవిధంగా డిప్యూటీ మంత్రి గారి, సీఎం గారి సహకారం తీసుకొని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే తాటిపల్లి గ్రామ తాజా మాజీ సర్పంచ్ చెప్తాడు, నాకు కూడా దాదాపు మూడు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు చెక్ వచ్చిందని చెప్పి. అంటే ఈ రకంగా గత ప్రభుత్వంలోని బకాయిలు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇది చాలా చిన్నది. మెడికల్ కాలేజీ నలభై కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది.